Hello viewers, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఆఫీస్ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు మన సెక్రటరేట్ అనమాట. బ్యూటిఫుల్గా ఉందనిపించింది, సూపర్గా ఉంది. సో వీడియో క్యాప్చర్ చేద్దామని చెప్పి క్యాప్చర్ చేశాను. సో ఈరోజు ఏంటో తెలియదు కానీ ఫుల్ ఆఫ్ ఫుల్ ట్రాఫిక్. ఎంత ట్రాఫిక్ అంటే చాలా. చూస్తే నేనైతే అక్కడనే హాఫ్ అన్ అవర్ అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. మన అంబేద్కర్ చూడండి, ఇక్కడ నుంచి ట్రాఫిక్ స్టార్ట్ అయింది. ఈ నుంచి స్టార్ట్ చేసే ట్రాఫిక్ ఇంకా కంటిన్యూస్గా ట్రాఫిక్ ట్రాఫిక్. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ ఆగిపోయాను నేను. ఆడ నుంచి ఇక్కడ రాజ్, ఇటు నుంచి ఇంకా అక్కడ చూడండి ట్రాఫిక్. అస్సలు బైక్స్ కూడా టర్నింగ్ చేసుకోవడానికి అస్సలు స్పేస్ లేదు. టూ లాంగ్. ఎంతమంది అంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు అసలు ఇంత ట్రాఫిక్ ఎందుకైందో కూడా తెలియదు. మీరే ఈ ట్రాఫిక్లో ఉంటే ఏం చేస్తారు అసలు? అసలు వీడియో తీస్తుంటే నాకు అసలు ఒక క్రేజీగా అనిపించింది. ఇక్కడ ఒక అమ్మాయి చూడండి డ్రైవింగా, వా అనిపించింది. మనకైతే అది కూడా రాదు, బట్ షీస్ గ్రేట్, డ్రైవింగ్ చేస్తుంది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది అసలు. ఇక్కడ నుంచి ఆగలేకపోయినా నేనైతే. అండ్ ముందుకి ఇంకో వెళ్తుంటే ఇంక ఈరోజు నాకు రెండు మూడు వింతలు కనిపించాయి అసలు. అది చూడండి, ఆ బాబు ఎట్లా పడుకున్నాడో ట్రాఫిక్లో.